Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ సిటీ ఎర్రగడ్డలో అనేది మనం ఉన్నాం. ఈ ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ కాడి నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది ఈ సంత వచ్చేసి. ప్రతి ఆదివారం రోజు ఈ సంత జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు 8 అయింది టైం, 8, 8 కాల అలా అయింది. ఈ టైంలో మనకు బేరాలు అనేటివి స్టార్ట్ అవుతాయి. నేనైతే సంతగా 6 గంటలకే వచ్చాను. సో చాలా సంతోషమైన విషయం ఏంటంటే 10 సంవత్సరాల క్రితం నేనే ఈ సంతకు వచ్చి వీడియోస్ తీసి పెట్టాను. 10 ఏళ్ల క్రితం నేను జావేద్ ఖాన్ అనేసి మీకు తెలుస్తుంటుంది, అగ్రో ఇన్ఫర్మేషన్ అనేసి, మేమిద్దరం వచ్చామన్నమాట. సో ఈ సంతకు నేను రావడం మానేశాను, ఎందుకంటే యూట్యూబ్లో కొన్ని రూల్స్ మార్చడం వల్ల అసలు ఏం పని జరగటం లేదు, ఇక్కడికి వచ్చే ఖర్చులు కూడా రావటం లేదనమాట. అందువల్ల నేను ఈ సంతకు దూరం ఉందనేసి రావడం మానేశాను. కానీ ఇక్కడికి వచ్చినాక చాలామంది, సో అలీఖాన్ భాయ్ మీరు ఇంతకుముందు వచ్చేవాళ్ళు కదా, చేసేవాళ్ళు కదా అనేసి ఇలాగ చాలామంది కలిశారు. కొన్ని దూడలు అమ్మి ఉన్నారు, వాటి గురించి కూడా తీసుకున్నాను, ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకున్నాను. ప్రతి ఒక్కటి నేను మీకు. అలీఖాన్ నమస్తే అన్న, ఎలాగన్నా సంతోషం అన్న, అదే అంటున్నా, అన్ని సంవత్సరాలు అయిపోయినా కానీ వస్తారా ఫ్రేమ్లోకి?
మీ సబ్స్క్రైబర్ నన్ను. ఏ వద్దు.
సో అన్ని సంవత్సరాలు అయినా కానీ ఇప్పుడు అందరూ కనిపించి మాట్లాడి చాలా రోజులకు వస్తున్నాం అనేసి చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఏంటంటే ఇప్పుడు కొనుగోలు వాళ్ళకంటే కూడా యూట్యూబర్స్ ఎక్కువైపోయినారు సంతలో. ఒక 10 మంది కొంటుంటే 10 మంది యూట్యూబర్స్ కనిపిస్తున్నారు అనమాట. అలా ఉంది ఇక్కడ సంత పరిస్థితి. సో ఇక్కడ ధరలు అనేటివి ఫస్ట్ నుంచే చెప్పరు. స్టార్టింగ్లో అసలు నేను వచ్చిన మొదటి వారంలో అయితే అసలు గేదె కాడ వెళ్ళేసి ఇక్కడ ఫ్రేమ్ పెట్టినప్పుడు ఏంటంటే వద్దొద్దు పక్కగళ్ళు ఎందుకు తీస్తున్న వీడియోస్ అలా అనేసి చెప్పి బయటికి తోలేసేవాళ్ళు, పంపించేసేవాళ్ళు. అక్కడక్కడ కొంతమంది ఆ బాయ్ మేరా భైంస్కే పాస్ రుకో బాయ్, తుమ్మే మేరా భైంస్కు నికాలో బాయ్ అంటే నా గేదె కాడ నిలబడిపోయి రా బాయ్, నువ్వు నా గేదెని తీసుకుపోయి పెద్ద గేదె బాయ్ ఇది అది అనేసి అలా సపోర్ట్ చేశారనమాట చాలామంది. సో ఆ రకంగా ఈ సంత అనేది స్టార్ట్ అయింది. ఈరోజు 10 సంవత్సరాల తర్వాత యూట్యూబర్లు ఎక్కువ ఉన్నారు. సంత అయితే ఇలాగే ఉంది, అంతకుముందు ఎట్టయితే జరిగిందో అంటే అట్టే కనిపిస్తుంది. ఈ పడ్డల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఈ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇలాంటి దూడల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఒక 15 దాకా ఉన్నాయి. వీడియోలో ఆల్రెడీ నేను షూట్ చేస్తున్నాను, మీరు చూడండి, ధరలు చెప్పినాను చాలా వరకు. సో దీన్ని యావరేజ్ మీద అడుగుదాం. అలాగే మన అన్నోళ్ళు అడుగుతున్నారు, అది కూడా ఎంత అడుగుతున్నారో ఒకసారి తెలుసుకుందాం మనం. సో అన్నగారు ఈ నాలుగిటికి బేరం చేశారంట. ఎక్కడైనా వరంగల్ నుంచి వచ్చి 1 2 3 4 ఈ 4 బేరం చేశారంట. సో 4 వచ్చేటప్పటికి ఇందాక 3 సంవత్సరాల వయసు అనేసి చెప్తా ఉన్నారు. 4 వచ్చేసి 1,05,000కి అన్నగారు బేరం చేశారంట. 1,30,000కి 40,000కి అన్నగారు ఇస్తారని చెప్పారంట ఇచ్చేవాళ్ళు. సో 35,000 బేరం తేడాతోటి ఉంది. సో ఆయన పక్కకి వెళ్ళిపోయినారు, వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు. సో ఇదిగో మళ్ళీ వస్తున్నారు, అడుగుతున్నారు. ఇది ఈ 4 1 2 3 4 ఈ 4 వచ్చేసి 5,000కి కొనేవాళ్ళు వరంగల్ వాళ్ళు అడిగారు. అమ్మే వ్యక్తి ఇదిగో టోపీ వేసుకుని ఉన్నారు కదా, ఆయన వండేసి 1,40,000కి ఇస్తానన్నారంట. 35,000 తేడాతోటి ఉంది. సో ప్లస్ ఇప్పుడు మన వెనకాల ఇంకొకరు ఉన్నారు, ఇందాక భువనగిరి నుంచి కొన్నారు కదా, ఎక్కడ వీళ్ళు భువనగిరి నుంచి కొన్నారు వాళ్ళు, ఎక్కడెక్కడ కనబడటం లేదు. వాళ్ళు వచ్చేసి మళ్ళీ అటుపక్క నుంచి ఒక రెండు అడిగారు. సో దానికి చాలా దూరంలో బేరం చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ నుంచి అడిగారు ఆయన, ఈ మధ్యలో అడిగారు. అడిగితే వాళ్ళు 24,000కి అడిగారు. అంటే అసలు బేరం అందించేటట్టుగా లేనట్టుగా అడిగారు అనమాట ఇక్కడ ఈ బ్యాచ్లో. సో చూద్దాం కొద్దిసేపటి తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి కొంటారు. భువనగిరి వాళ్ళు కొనేటట్టుగా ఐడియా ఇంట్రెస్ట్ మీద ఉన్నారు, వాళ్ళతోటి కూడా మాట్లాడిస్తాను. 24కి అడిగారు దీంట్లో, ఆయన ఏం మాట్లాడకుండా పంపించేశారు, వద్దు వెళ్ళిపోమనేసి. సో మళ్ళీ వచ్చున్నారు భువనగిరి వాళ్ళు వచ్చేసి మళ్ళీ బేరం అడుగుతున్నారు. ఇందాక 24కి అడిగేసి వెళ్ళిపోయినారు, ఇప్పుడు మళ్ళీ బేరం అవుతుంది. ఇది అయినాక మళ్ళీ చూపిస్తాను. సో ఇదిగో ఇక్కడ 3 దూడలు ఉన్నాయి, ఆ 3 పడ్డలకి బేరం జరుగుతుంది. ఎంత అడుగుతున్నారో ఒకసారి అడిగి తెలుసుకుంటాను. సో బేరాలు జరుగుతున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు. సో సెట్ కాలేదు, ఇంకా బేరం అవ్వలేదు. 1,60,000కి 3 కలిపి ఇస్తాను అనేసి బేరం పెట్టేస్తున్నారు. ఆయన వద్దు అంటున్నాడు, 1,60,000కి అయితే వద్దు అంటున్నాడు. ఆయన ఎంత అడుగుతున్నాడో నాకు అర్థం కావటంలా, వద్దు అనేసి లాక్కొని వెళ్ళిపోతున్నాడు అంతే. 1,60,000కి అయితే బేరం పెట్టి ఉన్నారు. దీనికి 3 దూడలు కట్టున్నాయి అంటున్నారు, ఇంకొకటి వచ్చేసి కట్టేస్తున్నాయి ఇవి. 3 దూడలు వచ్చేసి 1,60,000 మీద బేరం ఆగిపోయింది. 1,63,000 అనేసి అమ్మే వ్యక్తి చెప్తే 1,60,000కి ఈయన పెట్టారు. ఆ ధర కూడా నాకు వద్దు అనేసి కొనే వ్యక్తి వెళ్ళిపోతున్నారు. ఆయన ఎంత అడిగారో వినబట్టం అదిగో అక్కడ బండి దగ్గర లాగుతున్నారు. సో మన వెనకాల ఒక 3 ఉన్నాయి, వాటికి కూడా బేరం జరుగుతుంది, అవి కూడా తెలుసుకుందాం. ఇవి కట్టున్నాయి అనేసి అంటున్నారండి ఇవి. సో తీసుకుంటానన్న. ఏం పేరు అన్నారన్నా?
నా పేరు మికాయల్ అండి. మికాయల్ మికాయల్.
మికాయల్ అన్న. ఆయన పేరన్నా?
రాజు రాజు.
రాజు గారు. ఎక్కడి నుంచి అన్న మనం?
కొప్ప, మేము ఏలూరు నుంచి వచ్చాము.
ఏలూరు నుంచి వచ్చారా? సో మనకు అక్కడ అటుపక్క ఇంకా ఎక్కువ ఉంటాయి కదా దూడలు, ఇటు వచ్చేసారు మీరు.
ఇక్కడ మంచిగా ఉంటాయి అని చెప్పేసి అన్నారని వచ్చామండి కొంచెం.
ముర్రా జాతి ఎక్కువ ఉంటాయనేసి వచ్చి ఉన్నారు.
ఉంటాయి అన్నారు. అవును.
సో ఎలా ఉంది నా సంత తిరిగి చూశారు కదా, మీరు అనుకున్న దూడలు అయితే కనిపిస్తున్నాయా?
ప్రస్తుతానికైతే ఇంకా తీరినాయి కదండి, చూస్తున్నాము. ఇంకా రేట్లు బాగా
మీరు ఏదైతే క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేశారో ఆ క్వాలిటీ అయితే ఉందా ఇక్కడ?
క్వాలిటీ మాకులాగానే ఉంది కానీ సార్ బాగా రేట్లు ఎక్కువ.
రేట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే తక్కువ ధర అంటే మీరు వినింది ఎంతవరకు వినున్నాడండి ఇప్పటిదాకా ఇక్కడ? స్టార్టింగ్ ధర ఒక 20,000 15,000 ఎంత వినున్నారు?
స్టార్టింగ్ పట్టలు వచ్చేసి 50,000 దాకా చెప్తున్నారండి.
స్టార్టింగ్ పడ్డలే ఇలాంటివి మన పక్కన ఉండేటివి పెద్ద సైజు ఇవి అంటేటప్పటికి.
అవును, 50,000 ఇంక సెట్ కావాలండి.
సో ఇంకా ఏం సెట్ కావాలా? సంతోషం నా, చూద్దాం, మీకు కావాల్సిన మంచిగా దొరుకుతా అనేసి అనుకుంటున్నాను.
Okay, thank you sir.
okay అన్న. So ఒకే వ్యక్తి 3 దగ్గరలో బేరాలు చేస్తున్నాడు, అక్కడ కొద్దిసేపు ఇక్కడ కొద్దిసేపు, ఒక దగ్గర నిలబడకుండా 3 దగ్గరలో బేరాలు చేస్తున్నారు. సో అది స్టాండర్డ్గా నిలబడటంలా. అక్కడ ఇంతకు ముందు మీరు చూసింది అది అక్కడ ఆగిపోయింది, ఇక్కడ బేరం చేసి ఇక్కడ ఆగిపోయింది. సో మళ్ళీ అక్కడికి వెళ్ళి బేరం చేస్తున్నారు. సో ఒక దగ్గర నిలబడితే ఏదో ఒకటి తెగిపోతుంది.
దగ్గర దగ్గరలోనే బేరాలు తెగుతున్నాయి, మరీ దూరం లేదు. ఇంతకుముందు చెప్పింది వినబడలేదు, కానీ ఇప్పుడు ఇక్కడైతే మనకు 47,000 అనేది చెప్తున్నారు ఈచ్ వన్. అక్కడ 1,60,000 చెప్పారు కదా మూడు కలిపి, ఇక్కడ వచ్చేసి 47 లెక్కన 1,20,000కి పైన అవుతుంది, 1,50,000 లోపల అవుతుంది అనమాట. సో దీనికి బేరం తెగలేదు, ఆల్మోస్ట్ అయిపోతుంది ఇది. నాకు తెలిసి ఇవే కొంటారు ఇప్పుడు ఆయన. అక్కడ మూడు చూశారు, ఇక్కడ మూడు చూశారు, మళ్ళీ అక్కడ చూడడానికి వెళ్ళి ఉన్నారు. 90% ఇదే కొంటారేమో అనేసి అనిపిస్తుంది. 47,000 లెక్కన ఒక్కొక్కటి. ఈ రెండు అమ్ముడుపోయినట్టున్నాయి. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి ఎంత కొన్నారనేది. సో దీన్ని హోల్డ్లో పెడదాం. ఇది 47కి బేరం అయి ఆగిపోయింది. సో ఇది కూడా బేరం అవుతూ అవుతూ ఆగిపోయింది. లాక్కొని వచ్చేసారు కట్టుకోవడానికి, మళ్ళా కొద్దిగా ఏమైందో మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాయి. సో 90,000కు వాళ్ళు చెప్తున్నారు, ఇక్కడ 1,10,000కి అయితే ఇస్తారంట అనేసి వీళ్ళు అంటున్నారు. సో 1,10,000కి అయితే వద్దు అని చెప్పి రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. 90,000కి వాళ్ళు, 95,000కు వాళ్ళు కొనడానికి రెడీగా ఉన్నారు. 95,000కి అక్కడ తీసుకుని పోయి కట్టిన తర్వాత 1,10,000కి అయితే ఇస్తాను, లేదంటే ఇవ్వనన్నాడు అనేసి చెప్తే వద్దులేనా 1,10,000 అయితే తీసుకుని వెళ్ళిపో అన్నారు. దీన్ని 95,000కి వీటిని కొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది కూడా అలాగే ఉంటుంది, 3 సంవత్సరాల వయసు అలా ఉంటుంది అన్నమాట. సో ఆయన ఏడే ఇంకా ఇందాక బేరం జరుగుతుంది, ఆయన కూడా తిరుగుతూ ఉంటే బేరాలు తెలిసిపోతున్నాయి మనకు. ఇది 1,10,000కి ఇస్తాను అంటున్నారు, 1,95,000కి ఇందాక బేరం అయిపోయింది, మేము అందుకనేసి కట్టడానికి తెచ్చామనేసి అంటున్నారు వాళ్ళు. ఇటు నుంచి చూపిస్తా, దూడలు బాగున్నాయి పేదోళ్ళు. సో మనం ఇక్కడి నుంచి కడతాలకు వెళ్ళాలా, శంషాబాద్కి వెళ్ళాలా, కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి, వీడియోస్ తీసుకోవాలా. ఆపుదాం, ఇంకా కొనుగోళ్ళు అమ్మకాలు జరుగుతున్నాయి, ఇంకా మనం ఆపేద్దాం వీడియోని. ఏమన్నా అడగలేదా అన్న? అన్న వెనకాల ఉండేది ఆయన అడుగుతానంటుంటే. సో ఈ దూడలు కూడా బాగున్నాయి, ఇంకా ఉన్నాయి దూడలు చాలా ఉన్నాయి. ఇంకా మన కోసం పికప్ చేసుకోవడానికి సార్ వస్తున్నారు, ఆయన మెసేజ్ పెట్టేస్తున్నారు ఒక 40 నిమిషాల్లో వస్తానలి అనేసి. సో ఇంకా కొద్దిగా ఏదైనా jafarabadi పెద్ద గేదెలు ఏదైనా ఉంటే చూసుకుంటా బయటికి వెళ్ళిపోదాం, సార్ వస్తున్నారంట. సో కొన్ని ఫామ్ వీడియోలు షూట్ చేయడానికి వచ్చేసి ఇలా సంతలోకి వచ్చానమాట. చూద్దాం.